ఘనంగా తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్స్ వేడుకలు. కొలువుదీరిన నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీ. హైదరాబాద్ దేశంలోనే అతిపెద్ద ప్రాంతీయ ఈవెంట్ అసోసియేషన్గా పేరుగాంచిన తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్స్ నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీ కొలువుదీరింది. ఈ ఎన్నికలు ఇటీవల జరిగాయి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని డాక్టర్ ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఇండస్ట్రీ ఆరో వేడుకలు నిర్వహించారు. తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్స్ అసోసియేషన్ పరిధిలో వివిధ సంఘాల ఎన్నికలు ఈ నెల ఏడు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు జరిగాయి. ఈ ఎన్నికల్లో నెగ్గిన కార్యవర్గాలు రెండేళ్ల పాటు కొనసాగుతాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు పదవిలో ఉంటారు. తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్ ఇండస్ట్రీస్ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
To an emotion. The past two years have unleashed greater horizons for T C I, and now we can proudly say, from an association, T C I has become an inspiration to all the associations across the country and to all the leaders across the country. Amazing co-conveners, and the list goes on. Please pardon me that I cannot read. If I start reading out all the names, it will be three, three hundreds of names for each event. So I would like to acknowledge, and a big round of applause is deserved for the conveners. Telangana Chamber of Events Industry T C I యొక్క కొత్త బాడీని ఈరోజు ఓత్ టేకింగ్ సెరమనీ ద్వారా ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరుగుతుంది మన మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్, ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్, జూబ్లీహిల్స్లో. టీసీఐ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్థాపింపబడిన అసోసియేషన్. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇది టెన్ ఇయర్స్, పది వసంతాలు పూర్తి చేసుకుంది. ఎవ్రీ టూ ఇయర్స్కి టీసీఐలో ఎలక్షన్ జరగడం అవడం జరుగుతుంది. సో ఈసారి same body, I mean, I గత సంవత్సరం కూడా ప్రెసిడెంట్ ఆఫ్ టీసీఐగా సర్వ్ చేయడం జరిగింది. అండ్ మళ్ళీ ఈ యొక్క కొత్త term twenty twenty four twenty six కూడా నేను ప్రెసిడెంట్గా నన్ను మా మెంబర్స్ ద్వారా అన్అపోజ్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా ఆఫీస్ బేరర్స్ శ్రీ రవిబూరా గారు, general secretary T C I, vice presidents Shri Shravan Madiraju, Shri Venkatesh Akulapalli గారు, శ్రీ కార్తీక్ గారు అండ్ శ్రీ శంకర్ గారు, అదేవిధంగా శ్రీ ఆదిత్య దీన్ దయాల్ గారు అండ్ జోసెఫ్ సుందర్ గారు వైస్ ప్రెసిడెంట్స్గా. మా యొక్క చేంబర్ ఫార్మాట్లో యూనిక్ ఏంటంటే, ఒక చేంబర్ అసోసియేషన్ కింద సిక్స్ అసోసియేషన్స్ ఉంటాయి మళ్ళీ. సో ఈవెంట్ ఇండస్ట్రీలో అన్ని క్రాఫ్ట్స్, అన్ని హంగులు, అంటే తెలంగాణ event managers association, Telangana event venues association, Telangana event facilitator association అని అనే విధంగా ఆరు అసోసియేషన్లు ఉంటాయి. అవన్నీ అసోసియేషన్ ఈవెంట్స్ వాళ్ళందరూ bodies elections July seventh and twenty first two days జరిగాయి. ఆ ఎలక్షన్స్లో గెలిచిన అందరూ ప్రతినిధులకి ఈరోజు ప్రమాణ స్వీకారం జర జరుగుతుంది ఇక్కడ.